హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీరు చూస్తున్న వీడియో వచ్చేసి శుభం శారీస్ వరల్డ్ నుంచి బిలో త్రీ థౌజండ్ రూపీస్ బడ్జెట్లో చాలా రకాల ఫ్యాన్సీ కలెక్షన్స్, అవి కూడా ప్రీమియం శారీస్. ఏది చూసినా మనకి నాలుగు వేల నుండి ఏడు వేల వరకు ఉండే ప్రైస్ రేంజ్లో కనిపిస్తాయి. అలాంటి శారీస్ మనకి త్రీ థౌజండ్ లోపున కలెక్షన్ చూపిస్తున్నామండి. ఫెస్టివ్ సీజన్ కావడం వల్ల అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో ప్రతి వీక్కి కూడా కొత్త కొత్త కలెక్షన్ వీళ్ళు తీసుకొస్తున్నారండి. ఆ కలెక్షన్ చూస్తే ఖచ్చితంగా మైండ్ బ్లోయింగే. అంత డిఫరెంట్ కలెక్షన్ మన Rajahmundry లో మనం ఎప్పుడూ చూడలేదు మనం. అలాంటి కలెక్షన్ చూపించబోతున్నాను. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మరింత మంచి కంటెంట్ మీకు అందిస్తూ ఉంటాను.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం Rajahmundry లోని, మీకు ఈ బ్యాక్గ్రౌండ్ కానీ ఇవి కానీ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, బట్ నా ఫార్మాలిటీకి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. శుభం శారీస్ వరల్డ్ అయితే ఉన్నాం. ఏంటండి ఇవాళ Shubham sarees world special? Special అని ఎందుకు అన్నామో కూడా మీకు క్లియర్ గా చెప్తామండి. వచ్చేదంతా కూడా పండగలు, ఫెస్టివల్స్, పెళ్లిళ్ళు, అంటే మా జనవరి అంతా కూడా ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మంచి మంచి కలెక్షన్స్ తీసుకొస్తున్నారు. అవి కూడా మీకు పెట్టుబడులకు ఉపయోగపడేలాగా బిలో త్రీ థౌజండ్ లో అసలు మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూడనంత కలెక్షన్ చూపిస్తాం. ఎందుకు అంటే టూ థౌజండ్ లోపు పెట్టుబడులు ఫ్యాన్సీ శారీస్ లో చాలా వెరైటీస్ రెండు వీడియోస్ చేసామండి, మీరు చూసారు ఆల్రెడీ. అసలు ఆ ప్రైస్ రేంజ్ లో ఇంత వెరైటీ మీకు Rajahmundry లో మరి ఎక్కడా కూడా దొరకదు. అలా ఈసారి త్రీ థౌజండ్ లో తీసుకొచ్చారండి. అవన్నీ త్రీ థౌజండ్ కాదండి, త్రీ థౌజండ్ లో ఇందులో వెయ్యి ఉండొచ్చు, పన్నెండు వందలు ఉండొచ్చు, రెండు వేలు ఉండొచ్చు. అలా ప్రైజెస్ కూడా ప్రతిదీ కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తాం. మేడం, ఇవాళ కలెక్షన్ గురించి ఒక రెండు ముక్కలు మా వాళ్ళకి.
చెప్తానండి. ఫస్ట్ హాయ్ అండి వ్యూవర్స్ అందరికీ కూడా. ఎప్పుడు చెప్పినట్టే మన శుభం శారీస్ వల్ల ఎవ్రీ వీక్ లేటెస్ట్ కలెక్షన్ అంతా వస్తూనే ఉంటది, ఫెస్టివల్ సీజన్ కాబట్టి. దాంట్లో మీకు ఈరోజు త్రీ థౌసండ్ బిలో శారీస్ అన్ని కూడా మీకు ఈ రోజు రివీల్ చేద్దామని చెప్పి వీడియో షూట్ చేస్తున్నాం అండి.
అసలు బాగున్నాయండి మోడల్స్ మెయిన్ గా.
మీకు నచ్చాయా ఝాన్సీ గారు?
హండ్రెడ్ పర్సెంట్ నచ్చితేనే వీడియో కూడా కొంత ఇంట్రెస్టింగ్ గా చేయగలుగుతాం.
సో ఆ స్టాక్ అంతా కూడా ఆ, ఈ వీడియో
మీకు చూపించడం కోసం ఈ వీడియో, ఈ స్టాక్ మీకు చూపించడం కోసం ఈ వీడియో. ప్రైసెస్ బాగున్నాయి. అంతే కదండి, మీకు యాజ్ యూజువల్ ఎప్పుడు చెప్పే మాటే, ప్రతి వెయ్యి రూపాయల నుంచి పదివేల రూపాయల కొనుగోలుపై అద్భుతమైన గిఫ్ట్లు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అది మీకు అందరికీ తెలిసిందే. బట్ ఏం గిఫ్ట్లు ఏంటనేది డీటెయిల్ గా చెప్తూ ఉంటే మన వీడియో లాగ్ అయిపోతుంది కాబట్టి కంప్లీట్ గా ఒక పోస్టర్ ఉంది, ఆ పోస్టర్ పెట్టేస్తాను. ఒకసారి పాజ్ చేసుకుని మరి ఎంత కొంటే ఏం వస్తాయి అనేది క్లియర్ గా చూసేయండి. అది మాత్రమే కాదు, మీకు శారీస్ కావాలని తీసుకోవచ్చు, లేదంటే దాని ప్లేస్ రీప్లేస్మెంట్ గా ఐటమ్స్ అయినా హోమ్ నీడ్స్ అయినా తీసుకోవచ్చు. సో ఇవాళ కంటెంట్ లోకి వెళ్ళిపోదాం. మేడం, వీళ్ళు వీడియోకి వెళ్ళిపోదాం, అన్ని చూపించేస్తారా క్లియర్ గా?
చూపించేస్తానండి.
వచ్చేయండి.
ప్రతి వెయ్యి రూపాయల నుండి పదివేల రూపాయల కొనుగోలుపై గత నవంబర్ నెల నుండి కూడా మంచి మంచి ఆఫర్స్ పెడుతున్నారండి. ఎవ్రీ మంత్ కూడా ఆఫర్స్ పెడతామని మనకి మాట ఇచ్చారు. మాటకు తగ్గట్టుగా ప్రతిసారి కూడా వినూత్నమైన ఆఫర్స్తో మనం ముందుకు వస్తున్నారు. ముందిస్తున్నట్లుగా నైటీలు, శారీస్ గిఫ్ట్లుగా ఇస్తున్నారండి. అలా వద్దు అనుకున్న వాళ్ళకి రీప్లేస్మెంట్లో హోమ్ నీడ్స్ కూడా ఇస్తున్నారు. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. వెయ్యి రూపాయల పర్చేస్ పై హాట్ బాక్సు, రెండు వేల రూపాయల పర్చేస్ పై లంచ్ బాక్సు, మూడు వేల రూపాయల పర్చేస్ పై ఐరన్ బాక్సు, నాలుగు వేల రూపాయల పర్చేస్ పై three piece hot box set, ఐదు వేల రూపాయల పర్చేస్ పై three piece non stick set, పదివేల రూపాయల పర్చేస్ పై వెట్ గ్రైండర్ని కూడా ఫ్రీగా గిఫ్ట్ రూపంలో ఇస్తున్నారు. హోమ్ నీడ్స్ ఇంట్రెస్ట్ లేదనుకోండి, దాని రీప్లేస్మెంట్లో శారీస్ కూడా తీసుకోవచ్చు. మరి ఆఫర్స్ వినేశారు కదా, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ వీడియోలోని కంటెంట్ ఎలా ఉంది, శారీస్ ఎలా ఉన్నాయని చూసేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. మరింత మంచి మంచి కంటెంట్ మీకోసం అందిస్తూ ఉంటా.
త్రీ థౌజండ్ లోపు బడ్జెట్ ఫ్రెండ్లీ పెట్టుబడి శారీస్ చూపిస్తామని చెప్పాం కదండి, అవి చూసేద్దాం ఒకసారి.
ఇప్పుడు నేను చూపించే శారీ వచ్చి మీకు లెనిన్ జూట్ శారీ అండి, budget friendly sari.
Linen jute sari with Kanchi border.
మనకి సెంటర్ అంతా కూడా ఫ్లోరల్ థీమ్ వస్తుందండి, Kanchi border, budget friendly sarees అన్ని మనకి ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ సీజన్.
ప్రైస్ చెప్పాలి మా వాళ్ళకి ముందు, అంతేనా?
థౌజండ్ రూపీస్ అంతే అండి.
పెట్టుబడులు శారీస్కి అయితే సూపర్గా ఉంటాయండి. థౌసండ్ రూపీస్ అంటే ఈ శారీ ఎవరు నమ్మరు. వీటిలో ప్రతి దాంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. మన నెక్స్ట్ శారీ చూద్దామండి. కలంకారీ విత్ జా జాలిపల్లుతో వచ్చింది. మీకు ఇందులో బ్లాక్ అండ్ వైట్ కాన్సెప్ట్స్ రెండు ఉన్నాయండి. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ లా ఉంది, కానీ నిజాం బార్డర్ వచ్చింది. శారీ చూడండి ఎలా ఉందో.
టసర్ సిల్క్ శారీస్ అండి ఇది. మనకి అంతా కూడా బ్లాక్ అండ్ క్రీమ్ థీమ్ ఇదంతా కూడా.
కాన్సెప్ట్ మాత్రం మనకి కలంకారీ ప్రింట్స్ కానీ టస్సర్ అండి శారీ వచ్చేసి.
టసర్ సిల్క్ శారీస్ అన్ని కూడా చాలా లైట్ వెయిట్ అండి.
శారీ చూసారా ఎంత బాగుందో. వీటిలో మనకి కాంబినేషన్స్ అన్ని ఒకటే. ఇలా ఇలా బ్లాక్ అండ్ వైట్ మొత్తం క్రీమ్ కలర్ అండ్ బ్లాక్ మీద వచ్చింది. మన నెక్స్ట్ ఐటమ్ చూద్దాం మేడం, చూపించండి.
ఇది కూడా టసర్ సిల్క్ శారీ అనండి, కాకపోతే డిఫరెంట్ గా ఉంటుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది మనకి, కింద వచ్చి మనకి పిచ్ వై ప్రింట్ అండి.
ఓకే, వీటిల్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేవి చాలా బాగున్నాయండి. అంటే బ్రైట్ కలర్స్ కావాలన్నా పేస్టల్ షేడ్స్ అయినా కూడా ఉన్నాయి. ఇలా మనకి మేడం వీటికి బ్లౌజెస్ థీమ్స్ ఎలా వచ్చినాయి?
మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పళ్ళు ఏదైతే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అదే, కానీ మనకి చిన్నగా డిజైన్ కూడా ఇచ్చాడండి.
ఓకే, ఇదిగో చిన్న బుట్టితోటి సేమ్ బ్లౌజెస్, మొత్తం కాన్సెప్ట్ అంతా ఒకటే. బట్ శారీస్ మాత్రం చాలా డిజైనర్ వేర్ శారీస్ లా ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి. మినీ మనకి సెమీ టసర్ లోకి వస్తాయి శారీస్ వచ్చి. దీని ప్రైస్ వచ్చేసి only fifteen
Fifteen hundred fifty nine rupees.
okay fifteen fifty nine. Next collection ఇదేంటి మేడం శారీస్?
Chanderi item అండి.
చంది జరీ చెక్స్ వచ్చింది.
చందేరిలో మనకి ప్యూర్, అవునండి, కింద గ్యాప్ బార్డర్ వచ్చి జరీ చెప్తుంది శారీ అంతా కూడా.
శారీ అంతా జరీ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ లో గ్యాప్ బార్డర్ కూడా చాలా ఎక్కువ వాడుతున్నారండి. మనకి ప్రీమియం శారీస్ లోను అలాగే అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లోను కూడా వచ్చాయి. బట్ వీటిలో చూడండి ఎంత బాగుంది. ఇవైతే మీకు బిలో త్రీ థౌసండ్ లో చూపిస్తున్నాం కాబట్టి మోడల్స్ ప్రైస్ రేంజ్ కూడా మీరు అఫోర్డ్ చేయగలిగే రేంజ్. వా, ఇది సూపర్.
ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి.
అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ గా ఉందండి. మనకి చందేరి ఫినిషింగ్, బట్ ఇది బార్డర్ వచ్చేసరికి మనకి ప్యూర్ క్రేప్ మెటీరియల్ ఎలా ఉంటుందో అలా ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ అనేది మస్ట్ గా ఉంటాయండి. మేడం దీని ప్రైస్ అని చెప్పండి.
దీని ప్రైస్ రేంజ్ వచ్చి మనకి two thousand two hundred thirty nine rupees అండి.
Two two three nine.
Two two three nine.
Muslin silk saris అండి, మనకి ఇప్పుడు మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
నార్మల్ గా శారీస్ చూపించేటప్పుడు ఇక్కడ ఏముంటాయి చూపించాలి, బట్ అందులో కూడా మాకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసి మరి చూపిస్తున్నాం, ఎందుకంటే టేస్ట్ ఒకలా ఉంటదేమో అని ఒక చిన్న ఇంట్రెస్ట్ అంతే. బాగుంది చూసారు, ఇందులో థీమ్స్ వైజ్ గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా డిజైన్స్ వైజ్ గా. మనకి దీనికి వచ్చి బెనారస్ బోర్డర్ లో వచ్చింది, ఇది వచ్చి మనకి కంచి బోర్డర్ లో వచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్. వీటి కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో ఉంది మేడం. కాస్ట్ చెప్పండి.
దీని ప్రైస్ వచ్చి మనకి ట్వంటీ నైన్ ఫిఫ్టీ అండి.
Two nine five two nine five nine ఫిఫ్టీయా?
Two nine five zero.
ఓ two nine five zero. Super ఉంది కదండి శారీ. ఇందులో కూడా మనకి different colour combinations, different designs available గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. మనకి పేస్టల్ చార్ట్ కావాలన్నా ఉంది, డస్టీ చార్ట్ కావాలన్నా ఉంది. ఏది ఇష్టపడే వాళ్ళకి దానికోసం విడివిడిగా ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ ఒకటేనండి. మనకి ఇది ఒకటి కొంచెం క్రష్ వచ్చింది మేడం. శారీస్ అన్ని
అంటే మస్లిన్ సిల్క్ లోనే మీకు క్రష్ వస్తుంది, నార్మల్ గా కూడా ఉంటదండి.
సూపర్ ఉన్నాయి, క్రష్ వచ్చింది. అవును, ఓకే ఓకే ఓకే.
రెండు ఫ్యాబ్రిక్స్ ఇందులో, కానీ రెండు మస్లిన్ మీకు.
ఈ శారీస్ వచ్చేసి మనకి మనకి ఇప్పుడు మనం అనుకున్న ఫ్యాన్సీలోనే చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో ఎంత స్మూత్ గా ఉందంటే ఫ్యాబ్రిక్. మనకి ఖాదీ సిల్క్ అండి. ఖాదీ సిల్క్ మీద జామ్దాని వీవింగ్ తో వచ్చింది. మేడం ఒకసారి ఓ శారీ ఓపెన్ చేయండి.
మనకి చాలా లైట్ వెయిట్ ఐటమ్ అండి.
బా అసలు ఎంత క్లాస్ గా ఉందో చూడండి.
ఫ్యాన్సీ
క్లాస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ స్మూత్ గా ఉందండి ఫినిషింగ్. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ థీమ్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్
ఏదైతే ఫ్లోరల్ డిజైన్ వచ్చిందో అది చాలా బాగుందండి శారీ. వీటిలో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. దీని మీద వచ్చి మనకి ఆరెంజ్ వచ్చింది కదా థీమ్, ఇది వచ్చేసి మనకి లావెండర్ థీమ్ వచ్చింది. ఇంకోటి ఏంటి మేడం, అది కూడా ఆరెంజ్.
ఆరెంజ్. అంటే యాక్చువల్లీ ఇది నిన్నే వచ్చిందండి స్టాక్, ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. త్రీ పీసెస్ మిగిలినాయి.
అవునా, అలా ఉన్నాయిలేండి, లైట్ వెయిట్ గా ఉన్నాయి. పళ్ళు కూడా మనకి చూడండి కంప్లీట్ గా జరీ వీవింగ్ వచ్చింది. Zari weaving with Jamdani weaving వచ్చింది అనమాట. జాల్ పళ్ళు వచ్చేసింది. చాలా చాలా నీట్ గా ఉంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి టూ ఫైవ్ ఎయిట్ నైన్ పడుతుందండి. మనకి ప్యూర్ ఖాదీ సిల్క్ అనమాట. వీ ఈ ఖాదీ సిల్క్ లోనే మనకి ఇది మనకి అక్కడక్కడ బంచెస్ వచ్చినాయి కదా, ఇవి చూడండి
ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది.
ఆల్ ఓవర్ తోటి complete Jamdani, border wise sari wise కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్ తోటి వీవింగ్ ఇచ్చాడు. తర్వాత బార్డర్ కానీ పళ్ళు కానీ ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ గా డిజైనర్ వేర్ శారీలా వచ్చింది జామ్దాని వీవింగ్ లో. తిప్పండి మేడం. ఓకే, ఇలా ఇది పళ్ళు, అది బార్డర్. ప్యూర్ ఖాదీ పట్టు అండి ఫ్యాబ్రిక్. దీనిపైన మనకి కంప్లీట్ జామ్దాని వీవింగ్. వీటిల్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఓకే, అంటే బ్యాక్ డ్రాప్ ఒకటే వస్తుంది, దానిపైన పైన వచ్చేసి కలర్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి.
కలర్స్ డిఫరెంట్గా ఉంది.
వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసి two nine eight nine.
Twenty nine
So ఇంకొక ఐటమ్ చూద్దాం. టసర్ ఫ్యాబ్రిక్ అంటే చాలా మంది ఇంట్రెస్టింగ్ గా కడతారు కదండి. ఆ టసర్లో కూడా సెమీ టసర్లు అని, ఫైన్ టసర్లు అని, లేకపోతే అందులోనే భాగల్పూరి అని, ఇంకా రకరకాల భాగల్పూరి టసర్స్ వచ్చినాయి, జూట్ టసర్స్ వచ్చినాయి. ఇవాళ మనం ఈ ఫ్యాన్సీ కలెక్షన్ లో బిలో త్రీ థౌసండ్ చూపించాం కదండి. ఇది కొంచెం వాటి పైన రేంజ్. శారీ వచ్చేసి మనకి భాగల్పూరి టసర్ వస్తుందండి. ఈ శారీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము.
కలర్ కాంబినేషన్స్ కూడా మీరు రెగ్యులర్ గా ఎక్కడ చూసే కలర్ కాంబినేషన్స్ కాదు. చూడండి బార్డర్ కానీ ఎంత డీటెయిలింగ్ గా ఉందో వర్క్ అనేది. బార్డర్ చాలా చాలా డిఫరెంట్ గా ఉంది, రెగ్యులర్ గా చూసే బార్డర్ అయితే కాదు, బాక్స్ మోడల్ తో వచ్చింది కంప్లీట్ గా. ఇది మనకి బ్లౌజ్ థీమ్ వచ్చేసి ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి చేతికి బార్డర్ ఇచ్చాడు, అలా మొత్తం బ్లౌజ్ అంతా కూడా బుటీ ఇచ్చాడు. ఇందులో కూడా మేడం మన కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ కదా, కలర్స్ చూపించండి.
అవునండి,
అదే భాగల్పూరి అసలు ఇది వచ్చేసి మనకి జరీ బార్డర్ తో వచ్చింది, డిజైనర్ పీస్ అనమాట.
డిజైన్, అవునండి, డిజైన్ చేంజ్. యాక్చువల్లీ భాగల్పూర్ టసర్లో మనకి చాలా డిజైనర్ పీసెస్ ఉన్నాయండి.
ఓకే
ఇవన్నీ కూడా మనకి two to three pieces, four pieces అలాగే వస్తాయి. ఎందుకంటే డిజైనర్ ఐటమ్ కాబట్టి మనకి బల్క్ గా సెట్ వైజ్ రావండి ఇవన్నీ కూడా.
ఓకే ఇదిగో చూడండి, ఇది కూడా ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి శారీ. అంటే భాగల్పూరి టసర్లోనే భాగల్పూరి టసర్లోనే ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీ అనమాట.
ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ అండి,
వా, కంప్లీట్ గా బాక్స్ వచ్చింది చూసారా, మీకు జరీ వీవింగ్ క్లియర్ గా కనిపిస్తుంది.
Borderless sir.
Borderless saris, main గా బార్డర్లెస్ శారీస్ చెప్పుకోవాల్సింది. ఇందులో మనకి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. మనకి సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ తీసుకోవచ్చు, లేదంటే మనం కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా బాగుంటాయి ఇవి. కానీ చాలా అఫీషియల్ గా ఉంటాయి. వీటిలో మనకి ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
Colours three colours.
Okay, sky blue and also mustard కూడా కాదు, బిస్కెట్ కలర్ కాదు, ఎల్లో కాదు. ఇది కూడా ప్యాస్టల్ షేడ్స్ అండి. వీటికి అలా పేర్లు అడగొద్దు మమ్మల్ని. మేడం ఇందులో ఇంకొక ఐటమ్ ఉంది కదా, అది కూడా చూపించేయండి.
ఇంకొక ఐటమ్ కూడా ఉందండి. ఇది వచ్చి మనకి డబుల్ షేడ్ వచ్చిందండి భాగల్పూర్
ఓకే, వా,
శారీ వచ్చి మనకి ఇలా షేడింగ్ వచ్చింది.
ఈ మధ్యకాలంలో ఫ్యాన్సీల్లో కొంచెం హై రేంజ్కి వెళ్లే కొద్ది ఈ టైప్ ఆఫ్ షేడింగ్స్ చూడడం చాలా తక్కువైపోయింది. నార్మల్ సిల్క్ శారీస్ లోను designer wear boutique style sarees అంటున్నారు చూసారా, అలాంటి వాటిలో కనిపిస్తుంది. బట్ ఇది మాత్రం ఫ్యాన్సీలో సూపర్ ఉందండి,
ఈ ఐటమ్ స్పెషల్గా ఈరోజు వీడియో ఎందుకు తీస్తున్నాం అంటే రెగ్యులర్ గా మనం పార్టీ వేర్ శారీస్ చూపిస్తున్నామండి, లేదంటే ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నాం, పట్టు శారీస్ చూపిస్తున్నాం.
చూపిస్తున్నాం.
కానీ అవే కాకుండా హై ఫ్యాన్సీ శారీస్ లో different collection
High fancy sarees with low budget.
with low budget.
Okay, blouse కూడా చూసారా ఎంత బాగుందో. కింద మనకి ఏదైతే బాటమ్ షేడ్ వచ్చిందో ఆ బాటమ్ షేడ్ తోటి మనకి బ్లౌజ్ ప్యాటర్న్ ఇచ్చాడు. అదంతా కూడా మనకి చేతులకు బార్డర్ వచ్చింది. కాకపోతే ఇదంతా కూడా సిల్వర్ జరీ అండి, కంప్లీట్ గా సిల్వర్ జరీతోనే వచ్చింది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్ అనేది ఉంది మేడం. ఆ కలర్స్ కూడా చూపించండి. ఒక కలర్ ట్రెండింగ్ లో ఉన్న కలర్
ఇందులో మనకి వీటిలో ట్రెండింగ్ కలర్, కానీ ఇది కూడా సెట్ వచ్చిందండి ఆల్రెడీ సేల్.
సేల్ అయిపోయినా చూపిస్తే ఎలా మేడం? మాకు ఉన్న టూ టు త్రీ పీసెస్ కూడా యూనిక్ పీసెస్ అండి, అందుకే మీకు పర్టికులర్ గా చూపిస్తున్నాం అనమాట.
కానీ మరి మన దగ్గర ఉన్న item
చాలా క్లాసీగా కనిపిస్తాయి, బట్ ఆ ప్రైస్ రేంజ్ కి అనిపించు. ఏదైనా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ కట్టుకున్నప్పుడు కాస్ట్లీగా కనిపిస్తాయి. మేడం మీరు దీని ప్రైస్ రేంజ్ చెప్పండి.
two nine eight nine.
Two nine eight nine. Okay, below two thousand చూసారు శుభం శారీస్ వాళ్ళ నుండి, బిలో త్రీ థౌసండ్ చూసారు, అలా below four thousand five thousand, ఆఖరికి ఇక్కడ మనకి నలభై నుంచి యాభై వేల రూపాయల పట్టు శారీస్ వరకు అవైలబుల్ గా ఉంటాయండి. బట్ మేము ఇవి వాళ్ళ కంటెంట్ అంతా కూడా హై ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నాం కాబట్టి త్రీ థౌసండ్ లోపు మీరు ఇప్పటి వరకు కంటెంట్ చూసారు కదా. కొంచెం రేటు పెరిగినా కూడా అందులో ఇంకెలాంటి డిఫరెంట్ కలెక్షన్ ఉందనేది మీకు తెలియాలి కాబట్టి కొంచెం premium collection కి వెళ్దామండి ఈసారి.
ఇక్కడ మనకి చాలా మందికి కోటాలంటే ఫ్యాన్స్ ఉంటారు. అందులో కోటాల్లో వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ చూసి హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా రిఫర్ చేయొచ్చు, మనం కూడా కట్టుకోవచ్చు. అగ్గిపెట్టి చీరలను ఊరికే అంది, అసలు వీటిలో ప్రాణమే లేదండి. బట్ ఎంత లైట్ వెయిట్ ఉంటే అంత కాస్ట్లీ. మేడం ముందు మా వాళ్ళ కాస్ట్ చెప్పేసి అప్పుడు ఒకసారి శారీ చూపిద్దాం.
ఇది ఫోర్ ట్రిపుల్ నైన్ అండి మనకి price.
Four triple nine
Jaipur silk Kota.
అసలు ప్యూర్ అండి. ఇంకా అసలు ఇది ఎలా ఉందన్న విషయం వాళ్ళకి ఎలా తెలియాలో తెలియ అర్థం కావట్లేదు నాకు.
మీరు అప్పుడు ఇలా ఫోల్డ్ చేసి ఇంత దగ్గరగా ఫోల్డ్ చేస్తారనుకో చీర ఎంత ఉందో తెలుస్తుంది.
ఓకే ఓకే ఇది చూడండి, అసలు విడదీస్తే నలిగిపోతే ఏమో అనిపిస్తుంది. ప్యూర్ సిల్క్ కోటా శారీస్ అండి. ఈ శారీస్ వచ్చేసి మనకి ఫోర్ ట్రిపుల్ నైన్ పడతాయి. బట్ ఈ ప్యూర్ కోటాల్లో మనకి ఈ సిల్క్ కోటాల్లో చూడండి కలర్స్ అండ్ పేస్టల్ షేడ్స్ కాదండి, మెయిన్ గా డార్క్ థీమ్ ఎక్కువ ఉన్నట్టుంది మేడం ఇవి.
అవునండి,
వా, అసలు ఒకదాని మించి ఒకటి ఎంత అఫీషియల్ గా ఉంటాయండి. మెయిన్ గా డాక్టర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు వీటిని. చందేరిలో కూడా మనం ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ని నార్మల్ గా కొన్ని డ్రెస్ మెటీరియల్స్ దగ్గర అలాంటి వాటి దగ్గర చూస్తామండి, ఎందుకంటే ప్యూర్ లో కంటే కూడా సెమీస్ ఎక్కువ వచ్చేస్తుంటాయి. బట్ ప్యూర్ లో అసలు కలెక్షన్ ఎలా ఉందో చూడండి ఒకసారి. ప్యూర్ చందేరీస్ అసలు కలెక్షన్ కంప్లీట్ గా ప్రీమియం శారీస్ అండి. మనకి బార్డర్ అంతా కూడా కంచి బార్డర్ వచ్చింది. కాకపోతే శారీస్ కలర్స్ మాత్రం చాలా డిఫరెంట్ గా two to three colours లో ఉంటాయి, డబుల్ షేడ్స్ లో ఉంటాయండి ప్రతిదీ కూడా కలర్.
double
మనకి పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఉంటుంది కంప్లీట్ గా టై అండ్ డై ప్యాటర్న్ అనమాట. అంటే డబుల్ కలర్స్ అంటే టై అండ్ డై లాగా మనకి బార్డర్ నుంచి బార్డర్ బాడీ ఒక కలర్, బార్డర్ ఒక కలర్, మధ్యలో బాండింగ్ చేసేది కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి. డిఫరెంట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాల్సిన, పేస్టల్ షేడ్స్ కావాల్సిన అవైలబుల్ గా ఉన్నాయి. మేడం వీటి ప్రైస్ ఏం చెప్పండి మీరు?
ఇది వచ్చి మనకి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఎయిట్ ఫైవ్ అండి. అసలు ఎయిట్ ఫైవ్ లో ప్రీమియం అనమాట. ఇంకా ప్రీమియం ఫ్యాబ్రిక్ అనేది మీకు క్లియర్ గా దగ్గరగా చూస్తే తెలుస్తుంది చూడండి.
అంటే ఇందులోని టూ వేరియేషన్స్ ఉన్నాయి, కంపేర్ చేస్తారా మీరు? ఇది ఆల్ ఓవర్ మనకి కంచి బార్డర్, ఇది వచ్చి gap border.
ఓకే, Gap border. Okay, రెండు రకాలు ఉన్నాయి.
రెండు రకాలు ఉన్నాయండి.
గ్యాప్ బార్డర్ కూడా ఇప్పుడు మార్కెట్ లో మంచి ట్రెండింగ్ లో ఉందండి. వీటిలో కూడా డిఫరెంట్ కలెక్షన్ అనమాట. గ్యాప్ బార్డర్ ఉంది, ఫుల్ బార్డర్ ఉంది.
Full border.
ఏది నచ్చిన వాళ్ళకి అది హైట్ ని బట్టి, మనిషి హైట్ ని బట్టి చూస్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్. చూసారు కదండి కలెక్షన్ ఎలా ఉందో. మీకు బిలో త్రీ థౌసండ్ చూపించాము, ప్రీమియం లోనూ చూపించాము. బట్ ఎక్కువ కలెక్షన్ బిలో త్రీ థౌసండ్ లో చూపించాము. Because ఇప్పుడు పెళ్లిళ్ళ సీజను, ఫెస్టివల్ సీజను అన్నీ ఉన్నాయి. పెట్టుబడికి శారీస్ కావాలి, మంచి శారీస్ కావాలి, లో బడ్జెట్ లో కావాలి. సో అందుకోసమే ఈ కలెక్షన్, ఈ వీడియో కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇదే శుభం శారీస్ వాళ్ళ నుంచి మరింత మంచి కలెక్షన్ ని మేము ముందుకు తీసుకొస్తాం. Thank you.